అదే అది చేసి చూడు.
బొబ్బర్లతో చాలా రకాల టిఫిన్లే చేసుకోవచ్చండి. మరి అందులో ఒక రకం నేను ఇప్పుడు మీకు చూపెట్టబోతున్నాను. ముందుగా బొబ్బర్లని ఫ్రెష్గా కడిగేసి ఒక ఫైవ్ అవర్స్ నానబెట్టేసిన తర్వాత ఇలా మొలక చేసుకోవాలి. అందరికీ తెలుసు కదా మొలక ఎలా చేసుకోవడమో. ఒకవేళ మీకు తెలియకపోతే నేను ఇప్పుడు ప్రాసెస్ చెప్తానండి. మొలక ఎలా చేసుకోవాలంటే మనము ఫైవ్ అవర్స్ నానబెట్టిన తర్వాత వాటర్ అంతా తీసేసి ఒక బౌల్లో వేసుకొని దానిపైన ఒక టిష్యూ పేపర్ని ఉంచితే మార్నింగ్ వరకు మొలక మొలకలు వస్తాయన్నమాట. ఇప్పుడు ఆ మొలక వచ్చిన బొబ్బర్లను మనం ఒక కుక్కర్లో తీసుకొని మనకి బొబ్బర్లు మునిగేంత వరకు వాటర్ వేసేసుకొని అందులో కొద్దిగా సాల్ట్ వేసేసుకొని టూ విజిల్స్ వచ్చే వరకు మాత్రమే ఉడికించుకోవాలి. మీకు ఒకవేళ బాగా మెత్తగా కావాలంటే త్రీ విజిల్స్ వేసుకోండి. ప్రెషర్ అంతా పోయే వరకు వెయిట్ చేసి విజిల్ తీసి ఉడికాయో లేదో చెక్ చేసుకోండి. ఇందులో వాటర్ కంటెంట్ ఉంది చూడండి, ఆ వాటర్ని అలాగే ఉంచండి. నెక్స్ట్ ఒక బౌల్ స్టవ్ పైన పెట్టేసి అందులో టూ టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకొని ఆయిల్ వేడెక్కాక జీలకర్ర, ఆవాలు, అలాగే ముందుగా వీటిని ప్రిపేర్ చేసుకోవాలన్నమాట. వెల్లుల్లిని పొట్టు తీసాక జీలకర్రతో దంచి పక్కన పెట్టుకోవాలి. సో ఒక ఎండుమిర్చి, జీలకర్ర, కరివేపాకు, అలాగే ఆనియన్స్ వేసి కొద్దిగా ఒక అంటే మరీ బాగా వేయించకున్నా పర్లేదండి, ఆనియన్ కొంచెం మీడియంలో వేగితే సరిపోతుంది. దీంట్లోనే ఇప్పుడు మనం కారం, పసుపు, ఉప్పు వేసుకోవాలన్నమాట. సో కారం ఒక టూ మినిట్స్ ఇట్లా ఆయిల్లో ఉడికిన తర్వాత ఇప్పుడు మనం ముందుగా ఉడకపెట్టుకున్న బొబ్బర్లను ఇందులో వేసుకోవాలన్నమాట. ఇప్పుడు ఇందులో మనము ఒక నిమ్మ చెక్కను పిండుకోవాలి. చాలా టేస్టీగా ఉంటుందండి. ఇలా నిమ్మ చెక్కను పిండుకున్న తర్వాత ఒక ఫైవ్ మినిట్స్ ఇలా ఉడకనివ్వాలి. మనకి గ్రేవీ కూడా చాలా టేస్టీగా ఉంటుందండి. ఇంకొకటి ఏంటంటే మనం ఇది కర్రీలో కూడా అంటే కర్రీలాగా కూడా యూజ్ చేసుకోవచ్చు, రైస్లో కూడా తినొచ్చు, చాలా బాగుంటుంది. సో మనకి బొబ్బర్ల బ్రేక్ఫాస్ట్ అనేది రెడీ అయిపోయిందండి. చాలా టేస్టీగా ఉంటుంది. మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి, చాలా బాగుంటుంది. సో మనం ఈ దీన్ని ఒక బౌల్లోకి తీసుకుందాం. ఇప్పుడు మనం కొత్తిమీర వేసేసుకొని ఇందులో పచ్చి ఆనియన్ని ఇలా చిన్న చిన్న ముక్కలుగా వేసేసుకుంటే చాలా టేస్టీగా ఉంటుందండి. ఒకవేళ నచ్చకపోతే ఆనియన్ అనేది అవాయిడ్ చేసుకోవచ్చు. చూసారు కదండి హెల్దీ బ్రేక్ఫాస్ట్, తప్పకుండా ట్రై చేయండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.